హై వ్యూవర్స్, 2019కి ముందు మీకు బాగా గుర్తుంటే చాలామంది హైదరాబాదులో స్థలాలు ఉన్నోళ్ళు కానీ వ్యాపారాలు ఉన్నోళ్ళు కానీ టీడీపీకి ఫేవర్గా ఉన్నోళ్ళు కూడా వైసీపీకి ఫేవర్ అన్నట్టు మారిపోయారు. అందులో మెయిన్గా మనకు కనపడే వ్యక్తులలో అలీ ఉంటాడు. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారులే కానీ అలీ ఎందుకంటే ఆయన లాస్ట్ మూమెంట్ వరకు కూడా జనసేన టీడీపీ జనసేన టీడీపీ అన్నట్టు ఉన్నాడు. అసలు ఎవరు ఊహించలే అకస్మాత్తుగా వైసీపీలోకి వెళ్ళేసరికి. ఏంటంటే అలీకి తెలంగాణలో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇప్పుడు అతను వైసీపీలో కనుక వెళ్ళకపోతే కేసీఆర్ ద్వారా తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి ఇంక జగన్మోహన్ రెడ్డి ఫేవర్గానే ఉంటారు కాబట్టి ఇంక వీళ్ళందరినీ ఆస్తులు మూయటం కావచ్చు, లేదంటే కేసులు ఇరికటం కావచ్చు, ఇంకా సవా లక్ష ఏవో తలనొప్పులు ఉంటాయని వార్త వచ్చింది. అది నిజమేనా బాబు అన్నట్టు ఈరోజు కనిపిస్తాం. అలీకి వికారాబాద్ జిల్లాలో నవాబ్పేట దగ్గర ఒక ఏరియాలో ల్యాండ్ ఉంది. అందులో కట్టడాలు ఏవైతే కడుతున్నారో అవి అక్రమ కట్టడాలు. నోటీసులు ఇచ్చారు, ఇమీడియట్గా వాటిని ఆపేయండి అని. Then ఇదా సంగతి, ఛాన్స్ దొరికింది కదా అని చెప్పేసి అక్రమ కట్టడాలేనా అని అంత అనుకుంటే అలీ వచ్చాడు. హలో, స్థలం నాదే, కట్టడం నాది కాదు, నేను వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చా, వాళ్ళ కన్వెన్షన్ సెంటర్తో కడుతున్నారు, వాటి పర్మిషన్స్ లేవు ఆపండి అని అన్నారు. అది వాళ్ళు చూసుకోవాల్సింది, స్థలం నాది కాబట్టి నాకు నోటీసులు ఇచ్చారు, నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవాల్సింది ఇచ్చేసాను, సో నాకేం సంబంధం, నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అతను అన్నాడు. బట్ అంతిమంగా ఇటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఏ రకంగా అవతల వాళ్ళతో మాట్లాడి అక్కడ ఏం కడుతున్నారు ఏంటి తెలుసుకోకుండా సైలెంట్గా ఉంటారా మీరు చెప్పండి. ఒక ల్యాండ్ ఎవరికైనా మనం ఇస్తున్నాము అంటే ఆబ్వియస్లీ లీజుకి ఇస్తున్నాం అన్నప్పుడు మీరు ఏం కడుతున్నారు, ఏం చేస్తున్నారు, రేపు తేడా వస్తే నన్ను లోపలేస్తారు బాబు అని చెప్పి అడుగుతారు కదా. అలా అలీ కూడా అడిగి ఉండొచ్చు. బట్ అలీ ఏమంటాడు, నాకు తెలియదు, ఇప్పుడు నాకు తెలిసింది కదా నా పని చెప్తాను, వాడి నోటీస్ కూడా వాళ్ళకి వెళ్తాయి కదా అని అంటున్నాడు. మీరు చెప్పండి ఏది లాజిక్? అలీకి తెలియకుండానే అలీ స్థలంలో వాళ్ళ రకం కట్టేస్తున్నారా, లేదు తెలిసే రకం చేస్తుంటే అలీ ఇప్పుడు తప్పు చేస్తున్నట్ట, లేదన్నప్పుడు అబద్ధం చెప్తున్నట్ట? సో వైసీపీకి అంటకాగిన వాళ్ళంతా కూడా అండి ఈరోజు వైసీపీలో ఉన్నా లేకున్నా ఆ వైసీపీ తాలూకు అంటుకున్నది ఉంది చూసారు, అది ఇంకా పోలా చాలామందికి. పోతే బ్రహ్మాండంగా బాగుపడతారు. అది ఇంకా ఉందరంటే ఏదో ఒక విధంగా ఏదో కేసులోనో జనాలు చీకొట్టుకుని ఉంటూనే ఉంటారు. బట్ అలీ అయితే పూర్తిగా మారిపోయాడు, తన జీవితంలో తను హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడని నాకైతే అనిపిస్తూనే ఉంది. నిజంగా అలీ చెప్పినట్టు ఆ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి మేబీ తనకు తెలిసి ఉండకపోవచ్చు, తెలిసినా పర్మిషన్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పి ఉండొచ్చు. ఇప్పుడు నోటీసులు వచ్చాక అరే నాయన నన్ను మోసం చేశారని చెప్పేసి అనుకుని మరి లీజును రద్దు చేస్తాడో లేదన్నప్పుడు పర్మిషన్ ఇచ్చింది మాత్రం కట్టుకుని అని చెప్తాడో చూద్దాం.